నాకు రాయడం రాదు ఈ మధ్యన సంతకం బయట నేర్చుకున్నా నాకు నువ్వు రాసే ఉత్తరం నేను రాసి నాకు చదివి వినిపించి తర్వాత నువ్వు చదువుకో చెప్పు నేను ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది కానీ అదంతా రాయాలని కూర్చుంటే అచ్చరాలే మాటలే కనుల తోటలో అదే తొలి కలల కవితలే మాట మాటలో అదే ఆ బ్రహ్మాండం కవిత కవిత ఈ రాసింది హృదయం Είναι τότε που σε λέμε.